Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సనా డైరెక్షన్లో తెరకెక్కుతున్న most awaited film Peddi. Jet స్పీడ్లో షూట్ సాగుతున్న ఈ సినిమా నుంచి చరణ్ బర్త్డే సందర్భంగా first look and title poster release అయింది. దాంతోపాటే ఈ మూవీ స్టోరీ లైన్ బయటికి వచ్చింది. 1980స్లో ఆంధ్రప్రదేశ్లో పెద్ది అనే ఓ వ్యక్తి తన కమ్యూనిటీని ఏకం చేసి తన శక్తివంతమైన ప్రత్యర్థిపై ఓ స్పోర్ట్స్ ద్వారా విజయం సాధిస్తాడని IMDb వెబ్సైట్లో కోట్ చేసింది. ఇక మరోవైపు జమీందారికి పేదోడికి, డబ్బుకి టాలెంట్కి, అహంకారానికి ఆత్మాభిమానానికి, పంతానికి పౌరుషానికి, పరపతికి గుర్తింపుకు మధ్య పోరాటమే పెద్ది సినిమా స్టోరీ అని ఫ్యాన్స్ వైపు నుంచి నెట్టింట ఇంకో టాక్ రన్ అవుతోంది. Peddi fight for his identity అనే లైన్ కూడా అక్రాస్ సోషల్ మీడియా ట్రెండ్ అవుతోంది. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మంచు ఇంట్లో సాగుతున్న అన్నదమ్ములలోని అందరూ గమనిస్తున్నారు. ఎంటర్టైన్ అవుతున్నామంటూ కొందరు నెట్టింట నేరుగా కామెంట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ సందర్భంలో మంచు విష్ణు కన్నప్పకు పోటీగా తన భైరవం సినిమాను ఏప్రిల్ 25న రిలీజ్ చేస్తున్నట్టు అనౌన్స్ చేశారు. కానీ కట్ చేస్తే అంతదాకా రాకుండా విష్ణు బరి నుంచి తప్పుకున్నాడు. విఎఫ్ఎక్స్ పనులు పెండింగ్ కారణంగా తన కన్నప్ప సినిమాను వాయిదా వేస్తున్నట్టు అనౌన్స్ చేశాడు. దీంతో తమ్ముడికి అన్న ఊహించని దెబ్బ కొట్టారంటూ కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అన్న తప్పుకున్నాడు సరే, మరి తమ్ముడు తన భైరవం సినిమాతో అనుకున్న డేట్కే వస్తాడా లేదా అంటూ నెటిజన్లు కాస్త సెటైరికల్గా కామెంట్ చేస్తున్నారు. శృతి నారాయణ్ ఇప్పుడు కోలీవుడ్ ఇండస్ట్రీలో దుమారం రేపుతున్న పేరు. సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించిన ఈ అమ్మడు ఇప్పుడిప్పుడే నటిగా గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల ఆమె ప్రైవేట్ వీడియో లీక్ అంటూ ఓ న్యూస్ తెగ వైరల్ అయింది. అలాగే ఆమెకు సంబంధించిన ఓ వీడియో కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఆ వీడియో చూస్తుంటే కొందరు స్కామర్లు ఆమె ఒంటిపై దుస్తులు లేకుండా వీడియో రికార్డ్ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఆ తర్వాత ఆ వీడియోను పలు వెబ్సైట్స్లో అప్లోడ్ చేయడంతో ఇప్పుడు నెట్టింట ఈ వీడియో వైరల్గా మారింది. తాజాగా ఈ వ్యవహారంపై శృతి నారాయణ్ స్పందించింది. నా గురించి వైరల్ అవుతున్న వీడియోను షేర్ చేయడం మీకు సరదాగా ఉందేమో, కానీ ఇది నా జీవితం అంటూ సీరియస్ అయింది. ఆ వీడియోను షేర్ చేయడం ఆపేయండి అంటూ రిక్వెస్ట్ చేసింది. నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ ప్రధాన పాత్రల్లో కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించిన సినిమా మ్యాడ్ స్క్వేర్. ఈ సినిమాకు మొదటి రోజే అదిరిపోయే కలెక్షన్స్ వచ్చాయి. ముఖ్యంగా ఏపీ, తెలంగాణతో పాటు ఓవర్సీస్లోనూ రఫాడించాడు మ్యాడ్ కుర్రాలు. ఫస్ట్ డే 20 కోట్లకు పైగా వసూలు చేసింది mad square movie. Mohan Lal, Prithviraj Sukumaran కాంబినేషన్లో వచ్చిన సినిమా లూసిఫర్ 2 ఎంపురాన్. మార్చి 27న విడుదలైన ఈ సినిమా 2 రోజుల్లో 100 కోట్ల క్లబ్లో చేరిపోయింది. ముఖ్యంగా మలయాళంతో పాటు ఓవర్సీస్లో అదిరిపోయే వసూలు వస్తున్నాయి. లూసిఫర్ సినిమాకు సీక్వెల్గా వచ్చింది ఈ మూవీ.
చిరంజీవి ప్రస్తుతం అనిల్ రావిపూడితో పాటు శ్రీకాంత్ ఓదెల సినిమాకి కూడా ఓకే చెప్పారు. అయితే చిరు చేయబోయే ఈ సినిమాల్లో ఏదో ఒక దాంట్లో వెంకటేష్ నటించబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ ఇద్దరి కాంబోలో మల్టీ స్టారర్ పక్కా అనే వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి. పైగా చిరు కూడా వెంకీతో నటించాలని ఉందంటూ గతంలోనే చెప్పారు. రవితేజ హీరోగా కళ్యాణ్ శంకర్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కనుంది. ఈ మూవీ సూపర్ హీరో జోనర్లో ఉంటుందన్నారు నిర్మాత సూర్యదేవర నాగవంశి. మాస్ జాతర పూర్తి కాగానే ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్తారా లేకుంటే కాస్త గ్యాప్ తీసుకొని షూటింగ్ మొదలెడతారా అనేది తెలియాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా ఆఖరి షెడ్యూల్ని ఖమ్మంలో ప్రారంభించారు మేకర్స్. దీంతో షూటింగ్ పూర్తవుతుంది. మరోవైపు నిర్మాణాంతర పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. మే 9న సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఖమ్మం షెడ్యూల్స్లో పవర్ స్టార్ పాల్గొంటారా లేదా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. బాలయ్య నటించిన సైన్స్ ఫిక్షన్ సంచలనం ఆదిత్య 369 సినిమాను ఏప్రిల్ 4న భారీ ఎత్తున రీ రిలీజ్ చేయనున్నారు. దీనికోసం ఉగాది రోజున అంటే మార్చి 30న భారీ రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. 1991లో సింగీతం శ్రీనివాసరావు తెరకెక్కించిన ఆదిత్య 369 సంచలన విజయం సాధించింది. ఇండియన్ స్క్రీన్పై మొదటి టైం ట్రావెల్ సినిమా ఇది. ఉగాదికి జరగబోయే రీ రిలీజ్ ఈవెంట్కు బాలయ్య, సంగీతంతో సహా చిత్ర యూనిట్ అంతా హాజరు కానున్నారు.